Hello hi, welcome back to enchapalli vlogs. ఇక్కడ పైకి ఎక్కడానికి కొంచెం దారి ఉన్నది మనకు, ఈనంగా ఎక్కుతారు కావచ్చు ఎక్కేటోళ్ళందరూ. చెప్పులు దిగుతాడు, చెప్పులు చల్లగా ఉన్నా. మొత్తానికైతే బురుజు దాకా వచ్చినాం. దా చేపట్టుకో. ఇది కోటకు ఇంకో సైడు, అదొక్క దారి కవర్ చేస్తే మనకేమన్నా దొరుకుద్దా దొరకదా చూద్దాం. మొత్తం జారుతుంది. బా ఏమన్నా చల్లగా ఉన్నదారా. ఇంకో ఇది ముందరి సైడు. ఇంత కట్టబడితే మెయిన్ దాని మీదకి వచ్చినాం. ముందరి సైడు పై బురుజుకి ఎక్కుదాం అనుకున్నాం యాక్చువల్గా, కానీ పై బురుజుకి ఎక్కే అంత లేదు. అక్కడ చిన్న బాట ఉన్నాయి కదా లోపలికి దర్వాజా, మరి దర్వాజాకి వెళ్ళి ఏమన్నా పోయేటట్టున్నో లేదో చూద్దాం. వెళ్ళొచ్చు, కానీ వర్షాకాలం టైం కదా, వర్షాకాలం టైంలో ఒకే ఒక భయం ఏంటంటే పాములు తేళ్ళు ఉంటాయి కదా, ఆ ఒక్క భయం తప్పితే ఇంకా ఎలాంటిది ఏం లేదు. లోపల కొంచెం బాగా తడిసి ఉన్నది, లోపలికి పోయే విధంగా లేదంతా. కొంచెం ఒకసారి మీరు చూడండి, ఒకసారి లోపల సైడ్ చూడండి. లోపల మనకు ఏం పోయేటట్టు లేదు కాబట్టి ఈ వర్షాకాలం టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాం మీకోసం. అప్పుడు ఖచ్చితంగా లోపలికి వెళ్ళి ఖచ్చితంగా పైదాకా ఎక్కి మరీ చూపిస్తాం ఇంకో వీడియో. పోలేకుంటేనే ఉన్నది మొత్తం చెత్త చెదారంతో. ఈ కంచెలు బయటికి వచ్చేస్తున్నా. ఇది ఈ బురుజు కథ. అంటే చరిత్ర అనేది లేకుండా, చరిత్ర తెలియకుండా మనకు తెలిసినవి చాలా చాలా ఉంటాయి. అందులో ఇదొకటి. అంటే దీనికి ఇప్పటికీ చరిత్ర లేదు, చరిత్ర తెలియదు కూడా. ఈ బురుజుకి ఎవరు కట్టించారా తెలియదు. కాకతీయుల కాలమా కాదు, నిజాం కాలమా కాదు, ఎవరు కట్టారో తెలియదు. కాబట్టి ఈ చరిత్రలో ఒక మిస్టరీగా మిగిలిపోతుంది. ఎవరైనా ఈ బురుజు మిస్టరీని ఛేదించే పురావస్తు శాఖ వాళ్ళు ఉంటే కొంచెం పరిశోధన చేసి దీన్ని దీని హిస్టరీ ఏందో కనిపెట్టి ప్రజలకు అందించండి. మీకు ఈ వీడియో నచ్చిందని మాత్రం మేము అనుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి, మీ సపోర్ట్ అంటే ఏం లేదు, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. మీకు నచ్చితేనే షేర్ చేయండి, లేకపోతే దాన్ని మీకు నచ్చకపోతే డిస్లైక్ కొట్టేయండి. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. కానీ మీ రెస్పాండ్ మాత్రం తెలియజేయండి. మళ్ళీ ఒక ఇంపార్టెంట్ ఇష్యూ అబ్బా ఏంటంటే, మీరు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడట్లే. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూస్తేనే మీకు మీ అందులో వీడియోలో ఏ కంటెంట్ ఉందో తెలుస్తుంది. అంటే కొంతమంది యూట్యూబ్ కొంతమంది వీడియోస్ పెట్టినట్టుగా మా వీడియోస్ కావు. ఎందుకంటే మేము ఎంటర్టైన్మెంట్ కోసం చేయట్లేదు. హిస్టరీ బయటికి రావాలా, హిస్టరీ జనాలకు తెలియాలా. అంటే మిగతా వీడియోస్ కంపేర్ చేసుకుంటే మా వీడియోస్ కూడా అంటే జెన్యున్ న్యూస్, ఎక్కడ ఫేక్ అనేది లేకుండా జెన్యున్ న్యూస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. అంటే ఒకవేళ శాస్త్రీయ ఆధారాలు కనుకుంటే అలాంటి ఆధారాలతోని, ఒకవేళ అలాంటి ఆధారాలు లేకుండా జానపద కథలు కనుకుంటే ఆ జనాల దగ్గర తెలుసుకొని ఆ జానపద కథలతోని మీకు రాబోయే వీడియోలు కూడా మ్యాక్సిమం అట్లే ఉంటాయి. ఎక్కడ ఫేక్ అనేది ఉండకుండా జెన్యున్గా తీస్తాం. కాబట్టి వీడియో కంటెంట్ కంప్లీట్గా చూడండి. ఇలాంటి చరిత్రలు మేము బయట తీసుకురానికి ట్రై చేస్తాం. అది టెంపుల్సే కావచ్చు, ఇలాంటి ఫోర్ట్లే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాబట్టి సపోర్ట్ చేయండి.